గాయత్రి విద్యానికేతన్లో ఛత్రపతి శివాజీ జయంతి వేడుకలు. పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో ఛత్రపతి శివాజీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గాయత్రి విద్యా సంస్థల కరెస్పాండెంట్ అల్లంకి రజనీ శ్రీనివాస్ శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం విద్యార్థుల్ని ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ, తన మతాన్ని కాపాడుకుంటూ పరమత సహనంతో రాజ్యాన్ని పాలించిన లౌకిక పాలకుడు, ధీశాలి, రాజనీతిజ్ఞుడు, పటిష్ట మరాఠా సామ్రాజ్య స్థాపకుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ అని అన్నారు. తన ధీరత్వంతో నియంతృత్వాన్ని ఎదిరించిన ఆయన ధైర్య సాహసాలు యువతకి ఆదర్శం. వారు చూపిన మార్గం ఆదర్శం అన్నారు. ధర్మరక్షణే ధ్యేయంగా, స్వాభిమానమే ఆయుధంగా జాతి పౌరుషాన్ని చాటిన మహనీయుడు ఛత్రపతి శివాజీ అని అన్నారు. ఇలాంటి గొప్ప వీరుల జీవిత చరిత్రని పిల్లలకి తెలియజేయాలనే ప్రయత్నంలో భాగంగా ఈ రోజు శివాజీ జయంతి వేడుకని పాఠశాలలో నిర్వహించడం జరిగిందన్నారు. శివాజీ జీవిత చరిత్రని చెప్తుంటే పిల్లలంతా ఆసక్తిగా విన్నారు. ఈ సందర్భంగా ఎల్కేజీ విద్యార్థులు టి నైసిక మరియు ఎన్ రిషితాలు ఛత్రపతి శివాజీ వేషధారణలో వచ్చి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ కార్యక్రమంలో గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్, ప్రిన్సిపల్ విజయ్, సృజన, శ్రవంతి, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.